హాయ్ అండి, నేను మీ Saisri. Welcome back to Nysa Nighties అండి. ఈరోజు గురువారం ఉదయాన్నే బాబా పూజతో మన యూనిట్ని అయితే ఈరోజు స్టార్ట్ చేసామండి. ఈరోజు మన యూనిట్లో ఏం చేసాము ఏంటనేది మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. మనం ఈరోజు అయితే మనం ఒక మిషన్ అయితే కొనుక్కొచ్చామండి మన యూనిట్కి. ఆ మిషన్ గురించి కూడా మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూస్తున్నారు కదా, ఈ మిషన్ అయితే పవర్ మిషన్స్లో ఉషా మిషన్ అండి. మనం ఇదివరకు పవర్ మిషన్ ఒకటి తీసుకున్నాం, ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోస్లో చూపించాను. అది వచ్చేసి జాక్ మిషను. మనం ఈసారి ఉషా మిషన్ తీసుకున్నాం. ఈ ఉషా మిషన్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, జాక్ మిషన్ వద్దనుకుని ఉషా మిషన్ ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అనేది మీకు ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వారంలో మనం మన నైసా నైటీస్లో కొత్తగా ఏం చేసాము అనేది మీకు చూపిస్తాను. ఇట్లా రండి. చూసారు కదా, మనం కొత్తగా ఈ మిషన్ అయితే కొన్నామండి, ఉషా ఇది. మనం అంతకుముందు జాక్ మిషన్ కొన్నాం. జాక్ మిషన్ గురించి మీకు జాక్ మిషన్ అయితే చూపించాను. ఇప్పుడు మనకి ఉషా ఎందుకు కొన్నాము, జాక్ మిషన్కి ఉషా మిషన్కి మీకు వేరియేషన్స్ ఏంటనేది నేను చూపిస్తాను. ఇదైతే ఉషా మిషన్ అండి, మీకు ఈ వేరియేషన్ చూపిస్తాను చూడండి. మనకి ఆన్ వచ్చేసి ఫస్ట్ ఆన్ చేసాము, ఆన్ చేసి ఓకే స్టార్ట్. చూసారు కదా, మనకి ఆన్ చేయంగానే ఇక్కడైతే మనకి లైట్ వెలుగుతుంది, చూస్తున్నారు కదా. ఈ లైటు మనకు దారం ఎక్కించుకునే దానికి బాగా ఉపయోగపడుతుందండి. ఈ లైట్ మనకి ఇక్కడ స్విచ్ అయితే ఇక్కడ ఇచ్చారనమాట. లైట్ స్విచ్ అయితే ఇక్కడ ఇచ్చారు. దీన్ని మనం 3 టైమ్స్ ఆఫ్ చేయాలి. ఒకసారి 1 time, second time, third time, ఇలా 3 టైమ్స్కి ఆగుద్ది. ఎందుకంటే చూడండి, మనకి ఎంత వెలుతురు కావాలి అనే దాని మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఫస్ట్ టైం ఇట్లాగా మనం క్లిక్ చేసినప్పుడు ఆన్ అయింది, మళ్ళీ క్లిక్ చేసినప్పుడు ఇంకొంచెం వెలుతురు ఎక్కువైంది, మళ్ళీ క్లిక్ చేసినప్పుడు ఇంకా వెలుతురు ఎక్కువైంది అంట. మనకి వెలుతురు సరిపోనప్పుడు మనం ఇలాగా చేసుకోవచ్చు. అలాగే ఆపాలన్నా కూడా 3 టైమ్స్. ఇది మనకి లైట్కి ఇచ్చిన ఇదనమాట. నెక్స్ట్ ఇంకేం ఫీచర్స్ ఉన్నాయి చిత్ర? అంటే స్పీడు, high speed 4000 కదా, ఓకే.
ఇది high speed, 3700.
మనకి జాక్ మిషన్ అయితే 4000 స్పీడ్ అండి.
కొంచెం తక్కువ.
ఉషా మిషన్ అయితే 3700 స్పీడ్. మనం 3700 మనం స్టిచ్ చేయలేము, అలాంటప్పుడు మనము మైనస్ చేసుకోవచ్చు.
High speed.
ఎంత స్పీడ్ అయితే మనకు కావాలి అని ఇక్కడ ఈ విధంగా మనము సెట్ చేసుకొని మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అంటే కొత్తగా కుట్టే వాళ్ళైతే మనకి లో స్పీడ్ 200 వరకు ఉంది.
లో.
200 నుంచి 3700 వరకు ఈ మిషన్ స్పీడ్ అయితే అడ్జస్ట్మెంట్ అయితే ఉందండి. ఇక్కడ ఇది బాబిన్లో దారం ఎక్కించుకునే దానికైతే ఉందన్నమాట. ఓవరాల్ అంతా జాక్ మిషన్ లాగే ఉంటుంది, కొంచెం చిన్న చిన్న ఉన్నాయి. ఆటోమేటిక్ కట్టర్ అయితే దీంట్లో లేదండి. ఆటోమేటిక్ కట్టర్ ఉంటే ఎక్కువ రిపేర్స్ వస్తాయని అన్నారు, అందుకని మేము ఇది తీసుకోవడం జరిగిందనమాట. మనం బాబిన్లోంచి దారం తీసుకునే దానికి కూడా చూడచేయంగానే బాబిన్లోంచి దారం అయితే వచ్చేస్తుంది చూడండి. చూసారు కదా, ఈ విధంగా బాబిన్లో దారం కూడా ఈజీగా మనం తీసుకునే దానికి అవకాశం ఉంటుంది అనమాట.
చూస్తున్నారు కదా, మనకి మన మామూలు మిషన్స్కి అయితే మనము అన్ని హోల్స్లో కూడా ఆయిల్ వేసుకుంటాము, కానీ పవర్ మిషన్స్కి అయితే అలా కాదండి. చూడండి, ఆయిల్ మొత్తం కూడా ఇక్కడ పోసేస్తాం అనమాట. ఈ ఆయిల్ ఈ థ్రెడ్స్ ద్వారా ఆయిల్ అవే మిషన్కి ఎంత కావాలో అంత తీసుకుంటూ ఉంటాయి. ఎన్ని రోజులకు ఒకసారి ఇవి మార్చాలి ఆయిల్?
45 రోజులు.
45 డేస్కి ఆయిల్ మారుస్తూ ఉండాలి.
రఫ్ అండ్ టఫ్ వాడితే 30 రోజులు.
ఇలాంటి మనం ఎక్కువ కనుక వాడితే 30 డేస్కి ఆయిల్ మార్చుకోవాలి, లేదు అంటే మాకు 45 డేస్ వరకు కూడా వాడచ్చు. ఓకే, చూస్తున్నారు కదా, ఈ మిషన్ అయితే మనకి 22,000 పడిందండి. జాక్ మిషన్ అయితే మనం 25,000కి తీసుకొచ్చింది. ఇది వచ్చేసి మనకైతే 22,000 కాస్ట్ పడింది. ఎందుకంటే దీనికి ఆటోమేటిక్ కట్టర్ లేదు కాబట్టి మనకి 22,000కి వచ్చిందనమాట. మన నైసా నైటీ స్టార్ట్ చేసి 6 వీక్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మన ఛానల్ని ఆదరిస్తూ మన నైటీస్ని ఆర్డర్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ నైసా నైటీస్ అండి.